అందరికీ నమస్కారం. ధనుర్మాస శుక్రవార కథ. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. పూర్వం అనంతాచార్యుల వారు అని శ్రీవారికి అత్యంత ప్రియభక్తుడు ఉండేవాడు. అతను స్వామివారి యొక్క పుష్ప కైంకర్యం కోసం స్వయంగా తానే ఒక చక్కని పువ్వుల తోటను పెంచుతూ ఉంటాడు. అయితే జగన్మాత అయినటువంటి మహాలక్ష్మీదేవి అనంతాచార్యుల యొక్క పుష్ప కైంకర్యానికి ఎంతో సంతోషించి అతన్ని కనికరించాలని చెప్పి అనుకుంటుంది. స్వామివారితో, స్వామి, అనంతాచార్యుల వారు మనకెంతో ప్రియభక్తుడు కదా, అతనిపై దివ్యానుగ్రహం కురిపించడం మన బాధ్యత కదా అని చెప్పి చెప్తుంది. అప్పుడు స్వామివారు జగన్మాతతో, లక్ష్మి, నీకు నీ భక్తులంటే ఎంతో అనురాగము, ఆప్యాయత, అతన్ని తప్పకుండా కరుణించి అనుగ్రహిద్దాము అని చెప్తాడు. అలా రోజులాగే ఆ రోజు రాత్రి కూడా మహాలక్ష్మీదేవి అలాగే స్వామివారు ఉద్యానవనం అంతా కూడా విహరిస్తూ ఒకచోట అద్భుతమైనటువంటి గులాబీ పూల మొక్కలు కనిపించగా వాటి సౌందర్యానికి ముగ్ధురాలైన అమ్మవారు నిల్చుంటుంది. అప్పుడు స్వామివారు రెండు గులాబీ పువ్వులను తెంపి తన ప్రియసఖి అయినటువంటి మహాలక్ష్మీదేవి శిఖను అలంకరిస్తాడు. దాంతో జగన్మాత పులకించిపోతుంది. కొంచెం ముందుకు వెళ్ళిన తరువాత ఆమెకు అద్భుతమైనటువంటి మల్లెతీగ కనిపిస్తుంది. అందులో నుండి గుప్పెడు మల్లెపూలు తెంపుకొని శ్రీహరిపై విసురుతుంది. ఆ తరువాత స్వామివారు కూడా కొన్ని పుష్పాలను తెంపి ఆ తల్లిపై వేస్తాడు. ఆ విధంగా వారిద్దరూ ఆ రాత్రి ఆ ఉద్యానవనమంతా కూడా విహరించి ఎంతో ఆనందిస్తూ ఉంటారు. ఇక ఉదయం పూలు కోసుకోవడానికి వచ్చినటువంటి అనంతాచార్యుల వారికి తోట మొత్తం నలిగినటువంటి పుష్పాలతో చిందరవందరగా కనిపిస్తుంది. అయ్యో, ఎవరో దొంగలు రాత్రిపూట ఇలా ప్రవేశించి తోటంతా కూడా పాడు చేశారే అనుకుంటాడు. అక్కడక్కడ కొన్ని పుష్పాలు కోసుకొని ఆనంద నిలయంలోని స్వామికి సమర్పిస్తాడు. ఇక ఆ రోజు రాత్రి శ్రీహరి మహాలక్ష్మి తిరిగి తోటకు మరలా వస్తారు. ఇక ఆ రోజు తోటలో సంపెంగలు, సన్నజాజులు, ఇంకా అనేకమైనటువంటి దివ్యమైనటువంటి పుష్పాలు ఎంతో అద్భుతంగా కనిపిస్తాయి. ఇక ఆ దంపతులిద్దరూ కూడా తోటంతా తిరుగుతూ ఆడుతూ పాడుతూ గడుపుతారు. శ్రీహరి కొన్ని అందమైనటువంటి పుష్పాలను తుంచి జగన్మాత శిఖను అలంకరించి మురిసిపోతూ ఉంటాడు. దాంతో ఆ తల్లి ఆనందానికి అవధులు ఉండవు. అంతలో తెల్లవారడంతో వారు కూడా తిరిగి ఆనంద నిలయం చేరుకుంటారు. ఉదయాన్నే తోటలోకి అడుగుపెట్టినటువంటి అనంతాచార్యుల వారి కోపానికి అవధులు లేవు. తోటంతా కూడా చిందరవందరగా తుంచి వేసినటువంటి పుష్పాలతో ఉండడం చూసి ఈరోజు కూడా ఆ దొంగలు వచ్చారేమో అని అనుకుంటాడు. ఇక తనకు అత్యంత ప్రీతికరమైనటువంటి శ్రీ లక్ష్మీనారాయణుల యొక్క కైంకర్యానికి పెంచుతున్నటువంటి ఆ పూల తోటను ఈ విధంగా పాడు చేశారే, వారిని ఎలాగైనా కానీ పట్టుకోవాల్సిందే అని చెప్పి అనుకుంటాడు. ఆ రాత్రి తోటలో ఒక మూల పడుకుని ఉంటాడు. రాత్రంతా గడుస్తుంది, చప్పుడు లేదు. ఇక పోనీలే, తాను కాపలా కాస్తున్నానులే అని చెప్పి ఎవరైనా గ్రహించారేమో, అందుకనే దొంగలు తోటలోకి రాలేదు అని అనుకుంటాడు. అంతలో తెల్లవారిపోతుంది. ఇక తోట మొత్తం నిన్నటిలాగే చిందరవందరగా ఉంటుంది. పూలన్నీ ఎక్కడ పడితే అక్కడ విసిరివేయబడి ఉంటాయి. ఆ దొంగలు ఏమాత్రం శబ్దం చేయకుండా వచ్చినట్టున్నారే అనుకుంటాడు. ప్రతిరోజు వారిని పట్టుకునే వరకు కాపలాగా ఉండవలసిందే అనుకుంటాడు. ఆ విధంగా ఎనిమిది రోజులు గడిచిపోయాయి. కానీ ఆ దొంగలు మాత్రం అతనికి దొరకలేదు. ఆ దొంగలు దొరికేలా తనను అనుగ్రహించమంటూ ఆనంద నిలయంలో స్వామిని శరణు వేడుకుంటాడు. ఇక దయామయురాలైనటువంటి జగన్మాత మహాలక్ష్మీదేవి శ్రీమన్నారాయణుడితో ఇలా అంటుంది, ఈనాడు అనంతాచార్యుల వారిని ఎలాగైనా సరే కరుణించాలి స్వామి అని అనుకుంటుంది. ఇక భక్తవత్సలుడైనటువంటి శ్రీనివాసుడు కూడా అలాగే అంటాడు. ఆనాటి రాత్రి అనంతాచార్యుల వారు కళ్ళల్లో ఒత్తులేసుకుని మరీ ఆ దొంగల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఈరోజు ఎలాగైనా సరే వారిని పట్టుకోవాల్సిందే అని చెప్పి దృఢ సంకల్పంతో ఉంటాడు. అంతలో అనంతాచార్యుల వారికి రెండు స్త్రీ పురుష ఆకారాలు పూల మొక్కల మధ్య తిరగాడుతూ కనిపిస్తాయి. సందేహం లేదు, రోజు ఈ పూల మొక్కలను పాడు చేస్తుంది వీరేనని చెప్పి అనుకుంటాడు. ఇక వారిద్దరూ కూడా ఎంతో దివ్యమైనటువంటి తేజస్సుతో కనిపిస్తారు. పురుషుడు అద్భుతమైనటువంటి తేజస్సుతో ప్రకాశిస్తున్నాడు. ఇక ఆ స్త్రీ అయితే అద్భుత సౌందర్యంతో దివ్యాభరణాలతో విరాజిల్లుతూ ఉంది. వారిని చూసినటువంటి అనంతాచార్యుల వారు ఒక్క క్షణం మైమరిచిపోతాడు. ఇంతలో అతనికి కర్తవ్యం గుర్తుకు వచ్చింది. నెమ్మదిగా వెనక్కా వెళ్ళి వారిద్దరిని గట్టిగా బంధిస్తాడు. పట్టేశాను, ఇంకెక్కడికి పోతారు అంటాడు. ఇక ఆ దంపతులు పారిపోవడానికి శతవిధాలా ప్రయత్నిస్తారు. కానీ సాధ్యపడదు. ఆ జగన్నాటక సూత్రధారి జగన్మాత తన భక్తులతో నాటకాలు ఆడుతూ ఉంటారు. ఇక అనంతాచార్యుల వారు దొంగలు దొరికారని చెప్పి సంతోషంలో కొంచెం ఏమరపాటుగా ఉండగా ఆ పురుషుడు ఒక్క ఉదుటున బంధనం తెంచుకొని పరిగెత్తి మాయమైపోతాడు. అది తెలుసుకున్నటువంటి అనంతాచార్యుల వారికి కోపం వస్తుంది. ఈమె కూడా భర్త వెనకే పరిగెడుతుందేమో అని చెప్పి ఆమెను గట్టిగా బంధిస్తాడు. భార్యను వదిలి ఇలా వెళ్ళిపోతాడా, తిరిగి మళ్ళీ ఉదయం భార్య కోసం రాకుండా పోతాడా అనుకుంటాడు అనంతాచార్యుల వారు.
ఇక ఆమెను గట్టిగా బంధించి ముందుకు నడిపించి ఆ తోటలో ఒక సంపంగ మానుకు తీగతో బంధిస్తాడు. అప్పుడు ఆమె తనను విడిచిపెట్టమని అడుగుతుంది. ఉదయం చూద్దాంలే అనుకుంటూ వెళ్ళి ఒక కునుకు తీస్తాడు. అంతలో తెల్లవారుతుంది. ఇక ఆనంద నిలయంలో తలుపులు తీసినటువంటి అర్చక స్వాములు ఆశ్చర్యపోతారు. వారికి నోట మాట రాదు. శ్రీనివాసుని యొక్క వక్షస్థలంపై ఉండవలసినటువంటి జగన్మాత బంగారు ప్రతిమ కనిపించక ఆందోళన చెందుతారు. ఏమిటి వైపరీత్యం, ఇంతటి విపరీత బుద్ధి ఎవరికి పుట్టింది అనుకుంటూ ఉంటారు. అప్పుడు శ్రీమన్నారాయణుడు ఆకాశవాణి రూపంలో ఇలా చెప్తాడు. మీరేమీ బాధపడవలసిన అవసరం లేదు. నా ప్రియసఖి అనంతాచార్యుల వారి తోటలో బంధించబడి ఉంది. మీరందరూ వెళ్ళి ఆమెను సగౌరవంగా తీసుకుని రండి అని చెప్తాడు. వెంటనే అర్చకులందరూ కూడా పరుగు పరుగున తోటకు వెళ్ళగా అక్కడ సంపంగమానుకు బంధించబడి ఉన్నటువంటి మహాలక్ష్మీదేవి బంగారు ప్రతిమ కనిపిస్తుంది. జరిగిందంతా తెలుసుకున్నటువంటి అనంతాచార్యులు తనకేమీ తెలియదంటూ ఆ అర్చకులతో మొరపెట్టుకుంటాడు. అప్పుడు అర్చకులందరూ కూడా ఆచార్యుల వారితో సహా అలిమేలు మంగమ్మను పలు విధాలుగా స్తుతిస్తూ ఒక పూల కంపలో పెట్టుకుని ఆలయానికి తీసుకుని వస్తారు. ఆనంద నిలయంలోకి ప్రవేశించగానే శ్రీనివాసుడు ఆకాశవాణి రూపంలో ఇలా పలుకుతాడు. మామా అనంతాచార్య, నీ కూతుర్ని నాకు పూల బుట్టలో తెచ్చి ఇచ్చినటువంటి నీవు నాకు కన్యాదాతవైనటువంటి మామగారితో సమానం. నీ పుష్ప కైంకర్యానికి మేము ఎంతో ఆనందిస్తున్నాం. ఇదంతా మా వేడుకే అని అంటాడు. అప్పుడు ఆ పూలగంపులో ఉన్నటువంటి అమ్మవారు క్షీరసముద్ర రాజతనయ తిరిగి యథాప్రకారంగా శ్రీహరి వక్షస్థలాన్ని అలంకరిస్తుంది. అనంతాచార్యుల వారి యొక్క జన్మ ధన్యమవుతుంది. ఇక జగన్మాత శ్రీ మహాలక్ష్మికి తన భక్తులంటే ఎంత అనురాగమో, ఎంత ఆప్యాయతో కదా. ఆ తల్లి గృహంలో గృహలక్ష్మిగా, గోవులో కామధేనువుగా, యజ్ఞంలో దక్షిణాదేవిగా, చంద్రుడిలో శోభాలక్ష్మిగా, సూర్యుడిలో తేజోలక్ష్మిగా, పృథ్వీలో మహాలక్ష్మిగా ప్రకాశిస్తూ ఉన్నటువంటి ఆ తల్లి శ్రీమన్నారాయణుడి యొక్క హృదయలక్ష్మిగా భక్తులందరినీ కూడా తరింపచేస్తూ ఉంది. ఇక పరమ పవిత్రమైనటువంటి ఈ ధనుర్మాసంలో లక్ష్మీదేవి ఆవిర్భావ కథను గురించి తెలుసుకుందాం. ఒకసారి దూర్వాస మహర్షి ఆధ్యాత్మిక ఆనందంలో భూలోకంపై సంచరిస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఆయనకు విద్యాధరి అనే ఒక గంధర్వ లక్ష్మీదేవి ప్రసాదంగా ఇచ్చిన ఒక సుగంధభరితమైన పుష్పమాలికను బహూకరిస్తుంది.
ఆ మాల అద్భుతమైన సువాసన, దివ్య శక్తిని కలిగి ఉంది. ఆ మాలికను స్వీకరించిన దూర్వాస మహర్షి దానిని తన శిరస్సుపై ధరించాడు. అదే సమయంలో దేవతల రాజు ఇంద్రుడు తన రాజసభతో కలిసి తన ఏనుగు ఐరావతంపై గర్వంగా ఊరేగింపుగా వెళ్తున్నాడు. దూర్వాస మహర్షిని చూసిన ఇంద్రుడు ఆయనకు నమస్కరించినప్పటికీ తన గర్వం వల్ల ఆయన గౌరవించాల్సినంత భక్తి శ్రద్ధలు చూపలేకపోయాడు. దూర్వాస మహర్షి ఇంద్రుడికి పవిత్రమైన ఆ మాలికను బహూకరించాడు. ఇంద్రుడు ఆ మాలికను తీసుకుని దాని విలువ తెలియక తన ఏనుగు ఐరావతం మెడలో వేస్తాడు. ఐరావతం ఆ సుగంధానికి చిరాకుపడి తన తొండంతో ఆ మాలను తీసి కిందకు పడేసి కాళ్లతో తొక్కేస్తుంది. తను బహుమతిని, ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రసాదాన్ని అలా అగౌరవపరచడం చూసిన దూర్వాస మహర్షి తీవ్రంగా ఆగ్రహించాడు. కోపంతో ఊగిపోతూ ఇంద్రుణ్ణి ఇలా శపించాడు. ఓ అహంకారి అయిన ఇంద్ర, నీ గర్వం నీ కనులను కప్పింది. నువ్వు నా ప్రసాదాన్ని, శ్రీదేవి ప్రసాదాన్ని అగౌరవపరిచావు. ఎలాగైతే ఈ మాలిక నేలపాలైందో అలాగే నీ ఐశ్వర్యం, నీ అధికారం, స్వర్గలోకం కళావిహీనమైపోతుంది. నీ గర్వం కారణంగా నీతో పాటు దేవతలందరూ తమ శక్తిని, తేజస్సును కోల్పోతారు అని శపించాడు. దూర్వాసుని శాపం కారణంగా లక్ష్మీదేవి స్వర్గం నుండి వెళ్ళి సముద్రంలో అదృశ్యమైపోయింది. దీంతో దేవతలందరూ తమ శక్తిని కోల్పోయి బలహీనపడ్డారు. అసురులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని దేవతలపై యుద్ధం ప్రకటించి వారిని సులభంగా ఓడించారు. దేవతలు తమ అధికారాన్ని, స్వర్గలోకాన్ని కోల్పోయి నిస్సహాయులయ్యారు. అప్పుడు దేవతలు శ్రీ మహావిష్ణువును ఆశ్రయించారు. వారి పరిస్థితిని అర్థం చేసుకున్న శ్రీ మహావిష్ణువు పాల సముద్రాన్ని మదనం చేసి అమృతాన్ని పొందుదామని, దాంతోపాటు లక్ష్మీదేవిని కూడా తిరిగి పొందవచ్చునని వారికి సలహా ఇచ్చారు. శ్రీ మహావిష్ణువు సలహా మేరకు దేవతలు అసురులతో కలిసి పాల సముద్రాన్ని మదనం చేయాలని నిర్ణయించుకున్నారు. అమృతం కోసం వారు మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకి అనే మహాసర్పాన్ని తాడుగా ఉపయోగించి సముద్రాన్ని మదించడం మొదలుపెట్టారు. పాలసముద్ర మదనం నుండి ఎన్నో దివ్య వస్తువులు, అద్భుతమైన జీవులు, రత్నాలు ఉద్భవించాయి. కల్పవృక్షం, ఐరావతం, కామధేనువు వంటివి బయటకు వచ్చాయి. చివరిగా ఒక అద్భుతమైన పద్మంపై కూర్చున్న దేవత ఆవిర్భవించింది. ఆమె అపారమైన తేజస్సు, సౌందర్యంతో వెలిగిపోతుంది. ఆమె అందరి దృష్టిని ఆకర్షించింది మరియు ఆమె సంపదకు, అదృష్టానికి ప్రతీకగా నిలిచింది. ఆమె లక్ష్మీదేవి. అలా లక్ష్మీదేవి పాలసముద్రం నుంచి ఆవిర్భవించింది.
చూశారు కదండి, ఈరోజు మనం ధనుర్మాస శుక్రవార కథను అలాగే లక్ష్మీదేవి ఆవిర్భావ కథను గురించి కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.